హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఊరు చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులకి ఒక విషయాన్ని అయితే తెలియచేయాలి అనుకుంటున్నాను. అదేమిటి అంటే, మా ఊరు పక్క గ్రామమైన అత్తమూరులో కోటి కుంకుమార్చన కార్యక్రమం అయితే జరుగుతుందండి. ఈ కార్యక్రమం ఐదు రోజుల పాటు జరగనుంది. బుధవారం నుంచి ఆదివారం వరకు ఐదు రోజులు మాత్రమే ఈ అవకాశం అండి. బుధవారం అంటే ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు జరగబోతుందండి. ఉదయం ప్రతిరోజు కూడా వినాయకుడి పూజతో మొదలు పెడతారు. అంటే మీరు గనక ఈ పూజకి వెళ్ళాలి అనుకుంటే ఉదయం విఘ్నేశ్వరుడి పూజా సామాగ్రి అంతా తీసుకుని వెళ్ళాలండి. దీపం, ఒత్తులు, నూనె, అలాగే వినాయకుడి పూజా సామాగ్రి, బియ్యం, ఒక కొబ్బరికాయ అయితే తీసుకుని వెళ్ళాలి. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ఈ కార్యక్రమం అయితే జరుగుతుందండి. అలాగే సాయంత్రం మళ్ళీ నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు ఈ కార్యక్రమం అయితే జరుగుతుంది. ఉదయం విఘ్నేశ్వరుడి పూజా సామాగ్రి అయితే తీసుకువెళ్ళాలి. సాయంత్రం వెళ్ళాలనుకునే వాళ్ళు ఏదన్నా పండు, పళ్ళమో ఏదో ఒకటి నైవేద్యానికి తీసుకువెళ్తే సరిపోతుంది. సాయంత్రం విఘ్నేశ్వరుడి పూజా సామాగ్రి ఏమీ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఈ పూజకి కుంకుమ అయితే వాళ్ళే సప్లై చేస్తారు. అలాగే ఉదయం పూజకి వెళ్ళే వాళ్ళ కోసం బాదం పాలు, అలాగే మధ్యాహ్నం టిఫిన్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారండి. మీరు మధ్యాహ్నం టిఫిన్ అక్కడే చేసి రావచ్చు అనమాట. మళ్ళీ సాయంత్రం పూజకి వెళ్ళాలనుకునే వాళ్ళు ఇంటికి వచ్చేసి, అంటే మధ్యాహ్నం పన్నెండున్నరకి ఈ పూజ అయితే ముగిస్తారు. తర్వాత టిఫిన్లు వాళ్ళే పెడతారు. టిఫిన్ తినేసి మళ్ళీ మనం ఇంటికి వచ్చేసి కావాలంటే మళ్ళీ సాయంత్రం ఈ పూజకి అయితే వెళ్ళొచ్చండి. సాయంత్రం పూజ నాలుగు గంటలకైతే మొదలవుతుంది. మామూలుగా మనం సహస్రం చదివేటప్పుడు కుంకుమార్చన చేసుకుంటేనే ఈ నవరాత్రుల్లో చాలా ఫలితం ఉంటుంది. అలాంటిది ఈ కోటి కుంకుమార్చనలో మనం కూడా పాల్గొన్నాము అంటే అది ఎంత ఫలితమో అర్థం చేసుకోండి. ఎక్కడో కానీ ఈ కోటి కుంకుమార్చన పూజ అయితే జరగదు. ఈ కోటి కుంకుమార్చన పూజ ఎలా జరిపిస్తారు అంటే, ఒక సహస్రం చదివేమో అనుకోండి, మనం వెళ్ళిన ముత్తైదువులను లెక్కపెట్టి, అంటే ఒక వంద మంది ముత్తైదువులు ఒక సహస్రానికి పూజ చేస్తున్నారు అంటే ఒక సహస్రం ఒక్కసారి చదివితే లక్ష సార్లు చదివినట్టు అనమాట. అలాగా మనం ఎంతమంది వెళ్తే అంతమంది కౌంట్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ఈ కోటి కుంకుమార్చన కార్యక్రమంలో మీరు కూడా పాల్గొని ఆ అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని నేను ఈ వీడియోని మీ అందరితోనూ షేర్ చేసుకుంటున్నానండి. మా ఊరు చుట్టుపక్కల ఉన్న ముత్తైదువులందరూ కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.